తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ కు Congress high command big task అప్పగించింది. దావోస్ టూర్ నుంచి వస్తూనే రేవంత్ ఢిల్లీలో ఎన్నికల ప్రచారంలో దిగనున్నారు. ఢిల్లీలో ప్రచారం కోసం రేవంత్ను Congress పార్టీ క్యాంపెయినర్గా ఎంపిక చేసింది. మొత్తం నలభై మందితో జాబితా విడుదల చేసింది Congress పార్టీ. తాజాగా ఢిల్లీ ఎన్నికలకు సంబంధించిన రెండు కీలక హామీలను రేవంత్ పీసీసీ చీఫ్తో కలిసి ప్రకటించారు. Congress అధికారంలోకి వస్తే అమలు బాధ్యత తీసుకుంటారని హామీ ఇచ్చారు. దీంతో గ్యారంటీల ప్రచార బాధ్యతలను రేవంత్కు అప్పగించారు Congress పెద్దలు. ఢిల్లీ ఎన్నికలను Congress ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఆప్తో పొత్తు లేకపోయినా అక్కడ గెలుపు పైన నమ్మకం పెట్టుకుంది. ఆప్ పైన ప్రజా వ్యతిరేకత ఉందని పార్టీ నేతలు బలంగా చెప్తున్నారు. ఇక బీజేపీ సైతం ఢిల్లీ ఎన్నికలపైన తమ వంతు ప్రయత్నాలు చేస్తోంది. ఇప్పటికే మూడు ప్రధాన పార్టీలు ఓటర్లకు తమ హామీలు గుప్పించారు, మేనిఫెస్టోలు ప్రకటించాయి. కాగా Congress ఐదు ప్రధాన గ్యారంటీలపైనే ఎన్నికల ప్రచార అస్త్రాలుగా మార్చుకుంది. తాజాగా తెలంగాణ సీఎం రేవంత్ ఢిల్లీ పీసీసీ చీఫ్తో కలిసి తాము అధికారంలోకి వస్తే మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని, పార్టీ అధికారంలోకి వస్తే అమలు చేసే బాధ్యత తనదేనని హామీ ఇచ్చారు. తెలంగాణలో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్నామని రేవంత్ చెప్పుకొచ్చారు. ఢిల్లీలో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఓటర్లు పెద్ద సంఖ్యలో ఉన్నారు. వీరిని ఆకట్టుకునే ప్రయత్నంలో భాగంగా ఏపీ, తెలంగాణకు చెందిన పార్టీ నేతలను Congress పార్టీ ప్రచారానికి నియమిస్తోంది. తాజాగా పార్టీ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో సోనియా, రాహుల్, ఖర్గే, ప్రియాంకలతో సహా మొత్తం నలభై మంది వరకు ఉన్నారు. మహారాష్ట్ర ఎన్నికల సమయంలోనూ అప్పటి ప్రచారంలో రేవంత్ను స్టార్ క్యాంపెయినర్గా Congress బాధ్యతలు అప్పగించింది. ఇక ఇప్పుడు ఢిల్లీలో గ్యారంటీల గురించి ప్రచారం చేయడంతో పాటుగా పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం పనిచేయాలని రాహుల్ నిర్దేశించారు. దీంతో ఇప్పుడు ఢిల్లీ వేదికగా రేవంత్ పార్టీ కోసం ప్రచారం చేయనున్నారు.